నమస్తే, GTV Telangana news కి స్వాగతం. వ్యవసాయ రంగంలో జన్యు మార్పిడి చేసిన విత్తనాలు ఉపయోగించి పండించే ఆహార పంటల వల్ల ప్రజల మనుగడకే ప్రమాదం వాటిల్లనుందని Telangana రాష్ట్ర వ్యవసాయ కమిషన్ చైర్మన్ ఎం కోదండరెడ్డి వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ కార్యాలయంలో సంస్థ చైర్మన్ సుంకేట అన్వేష్ రెడ్డి అధ్యక్షతన జన్యు మార్పిడి పంటలపై దక్షిణాది రాష్ట్రాలు Telangana, తమిళనాడు, కర్ణాటక, కేరళ రైతు సంఘాల నాయకులంతా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి పాల్గొని పలు విషయాలను ప్రస్తావించారు. ఈ సందర్భంగా జరిగిన చర్చల్లో జన్యు మార్పిడి విధానాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించారు. జన్యు మార్పిడితో రైతులు విత్తన స్వాతంత్ర్యం కోల్పోవడమే కాకుండా విత్తనాలు కార్పొరేట్ రంగం చేతుల్లోకి వెళ్తాయని వ్యక్తం చేశారు. జన్యు మార్పిడి పంటల మూలంగా ప్రజల ఆరోగ్యం దెబ్బతినడంతో పాటుగా పర్యావరణానికి ప్రమాదం వాటిల్లుతుందని వివరించారు. బీటీ పత్తితోటి దేశంలోని పత్తి దిగుబడి పెరగలేదని, మెరుగుపడలేదని, రసాయనాల వాడకాన్ని తగ్గించలేదన్నారు. దానికి భిన్నంగా రసాయన ఎరువుల వాడకం గణనీయంగా పెరిగిందని, కాయతొలుచు పురుగులతోటి రైతులు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా రాష్ట్రంలోని ఈ విషయంపై దేశవ్యాప్తంగా రైతులతో పాటుగా వినియోగదారులను కలుపుకుని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి జన్యు మార్పిడి పంటల ఆలోచనల విధానానికి స్వస్తి పలికేలా ముందుకు సాగుదామని నిర్ణయించారు. సమావేశంలోని బోరంచు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ జన్యు మార్పిడి పంటలతో ప్రజల ఆరోగ్యంతో పాటుగా పర్యావరణానికి తీవ్రంగా ప్రమాదం వాటిల్లుతుందన్నారు. స్వయం శక్తి, ప్రకృతి పరిరక్షణతో కూడిన వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని కోరారు. గత ఐదేళ్ల తన పాలీ హౌస్ సాగులో సాంప్రదాయ ఎరువుల వినియోగం ద్వారా కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే ఫెర్టిలైజర్స్ వినియోగించడం ద్వారా పంట నాణ్యత, రుచి, దిగుబడి ఎంతో పెరిగినట్లుగా తెలిపారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో జిల్లాల వారీగా, మండలాల వారీగా కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలోని రైతులతో పాటు ప్రజలకు జన్యు మార్పిడి దుష్పరిణామాలపై అవగాహన కల్పించేలా కార్యక్రమాలను నిర్వహించాలని, మితిమీరిన రసాయన వినియోగం జీవరాశులకు హాని కలిగించే టెక్నాలజీని విడనాడాలని కోరారు.
నమస్కారం. జన్యు మార్పిడి పంటల మీద మనమందరం స్పందించడం అన్నది చాలా కష్ట, ఎందుకంటే అందరం కష్టపడి ఈ డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనమే కాకుండా ప్రజలు కూడా ఈ డిసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే జిఎం మార్పిడి వల్ల వచ్చే పంటల ద్వారా, ఆయిల్ ద్వారా కానీ దేని వల్ల కానీ వాళ్లకు Cancer రావడము, ఇతర రోగాలు రావడం జరుగుతున్నది. మనం ఈ అవగాహన అన్నది అందరికీ కల్పించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా అన్వేషణ కోరడ కోరడం అనేది ఏమంటే, మన కిసాన్ కాంగ్రెస్ తరఫున ప్రతి మండల హెడ్ క్వార్టర్ లో, డిస్టిక్ లో ప్రోగ్రామ్స్ నిర్వహించి అందరికీ అవగాహన కా- కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు ఒక ఫార్మర్ గా నేను తొమ్మిది ఎకరాల పాలిహౌస్ చేస్తున్నాను. ఫస్ట్ ఇయర్ నాకు యాభై టన్నుల ఈల్డింగ్ వచ్చింది ఎకరానికి. రెండో సంవత్సరం ముప్పై ఐదు టన్నులు వచ్చింది. మూడో సంవత్సరం ఇరవై ఐదు టన్నుల ఈల్డింగ్ వచ్చింది. అప్పటి నుంచి నేను ఫామ్ యార్డ్ మాన్యూర్ వాడుతున్నాను. Fourth year twenty five tons వచ్చింది. మళ్ళీ నే పోయిన సంవత్సరం ముప్పై టన్నులు వచ్చింది. ఈ సంవత్సరం అంటే స్టెప్ బై స్టెప్ నేను ఫర్టిలైజర్ తగ్గించుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫర్టిలైజర్ వాడుతున్నాను. క్వాలిటీ బాగా వస్తుంది, ఈల్డింగ్ కూడా బాగా వస్తుంది. కాబట్టి మన రైతులందరూ ఆలోచించాలా, ఎందుకంటే ఇక్కడ అందరు రైతు నాయకులు ఉన్నారు కాబట్టి ప్రజల్లో ఇది కంపల్సరీ తీసుకెళ్లాల్సిన తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఫర్టిలైజర్స్, కెమికల్స్ తగ్గిస్తామో అప్పుడే మనకు కీపింగ్ క్వాలిటీ కానీ టేస్ట్ లో కానీ అన్ని బాగుంటాయి. కాబట్టి మనము ఈల్డింగ్ కూడా పెరుగుతూ పోతుంది. అంటే స్టార్టింగ్ తగ్గినా కూడా స్టెప్ బై స్టెప్ పెరుగుతూ పోతుంది. కాబట్టి ఫ్యూచర్ లో అందరూ ఆర్గానిక్ ఫార్మింగ్ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you, Srikanth Reddy.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
Say no to G M Os. Say no to G M Os.
No to G M Os, no to G M Os. We want biosafety policy.
We want biosafety policy.